గ్రామాలలో ముఖ్యంగా అక్కడ పేద ప్రజలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన ప్రజలు అనారోగ్యంగా ఉంటే గ్రామాలలో అక్కడ ఉన్న హెల్త్ ఆఫీసర్లు వెంటనే వచ్చి అక్కడ ఇళ్ల వద్ద మరి వైద్యం చేస్తున్నారు. అలాంటి మరి వైద్యుల ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సదుపాయాలు కల్పించలేదు. మరి గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని గత 12 రోజులుగా ఇక్కడ సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10,200 మంది మరి ఉద్యోగస్తులు సమ్మెలో ఉన్నారని మన ఇక్కడ ఉన్న ఉద్యోగులు తెలియజేస్తున్నారు. మేము ఎక్కడే తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్న ఆరోగ్య శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు మొన్న మహిళల పట్ల తీవ్రంగా మరి అసభ్యకరంగా మాట్లాడాడు. ఆయన వెంటనే మరి క్షమాపణ చెప్పాలని ఈ ఉద్యోగులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది.
పీసీహెచ్ఓలను ప్రభుత్వోద్యోగాలుగా గుర్తించాలని, ఆయుష్మాన్ భారత్ ప్రకారం వాళ్ళని క్రమబద్ధీకరించాలని చెప్పేసి గత 12 రోజులుగా ఆయా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఇక్కడ ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం వారి సమస్యలను పరిష్కరించడంలో వ్యవహరిస్తున్న తీరు సరిగా లేదు. ఇప్పటికైనా మొత్తంగా గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ ఇవ్వాల్సినటువంటి వాళ్ళని, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవాల్సినటువంటి వాళ్ళని ఇక్కడ రోడ్ల మీద కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ న్యాయమైన సమస్యల్ని పరిష్కారం చేసి వాళ్ళ డిమాండ్లని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, గత 12 రోజుల నుంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్సు తమ న్యాయమైనటువంటి సమస్యల కోసం ఆందోళన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ పథకం కింద 6 సంవత్సరాలు ఎవరైతే వీళ్ళు వర్క్ చేస్తారో వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్పేసి చట్టమే చెబుతూ ఉన్నప్పటికీ 6 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఇంకా చేయలేదు. అలాగే మిగిలినటువంటి డిమాండ్స్ కూడా పూర్తిగా మేము పీడిఎంగా పూర్తిగా ప్రజా సంఘాలుగా మద్దతు ఇస్తున్నాము. వాళ్ళకి సంబంధించి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, పెండింగ్ బకాయిలు కానీ, ఉద్యోగ భద్రత కానీ అన్నీ కూడా ప్రభుత్వం వెంటనే కల్పించాలి. కేంద్రం సంబంధించినటువంటి వాళ్ళకి వచ్చే 60% నిధులు మాత్రం వేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 40% చెల్లించట్లేదు. అలాగే మిగిలిన సమస్యల పట్ల కూడా, వీళ్ళ భద్రత పట్ల కూడా ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ బకాయిలు విడుదల చేయాలి, వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకున్నటువంటి సమస్యలు మొత్తం కూడా తక్షణమే పరిష్కారం చేయాలి. నిర్లక్ష్య వైఖరి వీడనాడాలి. ప్రభుత్వం తమకున్న ప్రాధాన్యతలు అనేటువంటివి వైద్య రంగం, విద్యారంగం లాంటివి వీటికి ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణ మురికివాడల నుంచి, అడవి ప్రాంతాల్లో కూడా వీళ్ళు వర్క్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.